అండ్ ఎవరో ఒకళ్ళ ద్వారా ఆయన దాకా వెళ్ళింది మీ ఫ్యామిలీని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి అంతా సెటిల్ చేసింది కూడా ఆయనే కానీ అప్పుడు రాని నెగిటివిటీ మీ గురించి అంతా తెలిసిన ఆయనకి వీళ్ళేదో చెప్తే వినాల్సిన అవసరం ఏముంది అంతేనండి రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే మీరంటే నాకు గౌరవం ఇష్టం అక్కడ పది మంది వచ్చి మిమ్మల్ని తీకపోతే మేము ఉండము అనేటప్పుడు తప్పకుండా నా మనసుకు నచ్చని పనే నేను చేస్తాను నాకు ఈయనంటే ఇష్టం లేదు కానీ ఆయనకి నేను పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది రాజకీయంలో ఉన్నటువంటి కఠోరమైన పరిస్థితులు అలాగే ఉంటాయి ఆయన వాళ్ళని పక్కన పెట్టవలసి వస్తుంది కాని వాళ్ ఆయన వాళ్ళని దూరం పెట్టాల్సి వస్తుంది కాని వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఉంటే నేను అదే చేయాల్సి వస్తుంది ఎందుకంటే ఇప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నారు లీడర్స్ మీద ఆధారపడి వెళ్ళాలి మళ్ళీ గవర్నమెంట్లోకి రావాలి పార్టీ బలోపేతం అవ్వాలి అందరూ కలిపి దుబాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయమంటే దువాడ శ్రీనివాస్ని వదులుకోవటమే ధర్మమా అందరి మాటను నెగ్గించుకోవటం అందరి మాట వినటం ధర్మమా అలాగే అందరి మాటను పక్కన పెట్టి దువ్వాడ శ్రీనివాస్ నేను ఉంచుకోవటం ధర్మమా రాజకీయాల్లో ఏది ధర్మం బలమే ధర్మం మీ అందరికి కొన్ని ఇష్టాలున్నా కొన్ని ఇష్టాలను చంపుకొని మనసాక్షి అంగీకరించకపోయినా కానీ చేస్తాం నేనే అంతే ఎవరైనా తప్పదు పాలిటిక్స్ లో తప్పదు ఏంటంటే గేమ్ ఆడుకోవాలా ధర్మాన ప్రసాద్ కృష్ణదాస్ గారు ఆయన సస్పెండ్ చేశారు ఏ మూట్లు లేవన్నారు కదా చెడ్డ పేరు అన్నారు కదా అదే ధర్మాన ప్రసాద్ ఒక సర్పంచ్ క్యాండిడేట్ మీద పోటీ చేస్తే యాభై నాలుగు వేలతో ఓడిపోయాడు ఇదే ఎవరు ఇప్పుడు శంకరాని ఎవడు ఎవరు సర్పంచ్ మన ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే సర్పంచ్ కి టికెట్ ఇప్పించింది ఎవరో తెలుసా అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు ఎవరు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నా మీద కదా పోటీ చేశాడు ముప్పై రెండు వేలతో గెలిచాడు ధర్మాన యాభై నాలుగు వేలతో ఓడిపోవటం ఏంటి సర్ప అచ్చెన్నాయుడు వల్ల టికెట్ పొందిన సర్పంచ్ అభ్యర్థి యాభై నాలుగు వేలతో గెలవటం ఏంటి అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలతో గెలవటం ఏంటి రాష్ట్రంలో హైయెస్ట్ ఓటింగ్ నాదే వస్తుంది మెజారిటీ అని ప్రగల్భాలు పలికాడే అచ్చెన్నాయుడు మరేం ముప్పై రెండు వేలు కుండిపోయాడు దట్ ఈస్ దువాడ శ్రీనివాస్ నా స్ట్రెంగ్త్ అది ప్రజల్లో నా బలం అది ఈ రోజు ఇంత చెడ్డ పేరు గురించి మీరు మాట్లాడుతున్నారు ఆ రోజుకి ఉంది నేను పోటీ చేసి నామినేషన్ వేసిన నాడికి మా ఇంటి గొడవలని మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు ఎవరికి తెలియకపోయినా అయినా డెబ్బై ఐదు వేలు ఓట్లు వేశారు కూటమి బలంలో అచ్చెన్నాయుడికి ముప్పై రెండు వేలతో నిలబెట్టారు ఈ గొడవలే లేకపోతే గెలుపు నాదే కానీ మన దురదృష్టం ముప్పై రెండు వేలు వరకు అయినా నేను నిలబెట్టగలిగాను ఇంత కష్టాలు అది కూడా ఏప్రిల్లో ఎన్నికలు అంటే జనవరిలో నాకు టికటి ప్రకటించారు జస్ట్ టూ మంత్స్ త్రీ మంత్స్ లో ఇంత టర్న్ చేశాను నేను బలవంతమైన బలమైన వ్యక్తినా ధర్మాన ప్రసాద్ బలమైన వ్యక్తి కూటం బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైనడా కూటం బలంలో కూడా ముప్పై రెండు వేలుకి నిలబెట్టింది నేను బలమైన వ్యక్తినే నాకేదో ఒక సినిమా ఇక్కడ సరే ఇది ఫ్యాక్ట్స్ ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా నేను అబద్దాలు చెప్తున్నాను మా జిల్లాలో అందరూ నలభై ఐదు వేల పైన గెలిచారు అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలు కుండిపోయాడు సిగ్గుమల్ని అడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి ఆ పూజకి పనికిరాని పువ్వు ఎవడరా పూజకి పనికిరాని పువ్వు నువ్వు పూజకి పనికిరాని పువ్వు కాబట్టే ముప్పై రెండు వేలు కొన్నావు నువ్వు నీకు దమ్ముంటే డెబ్బై వేలు అన్నావు కదా ఎందుకు తేలేకపోయావు స్ట్రైట్ కోసం నాయుడు ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను శక్తిహీనుడా డెబ్బై వేలు అనుకోని ముప్పై రెండు వేలకు గెలిచావు నీ వల్ల టిక్కెట్లు పొందిన యాభై వేలతో గెలిచారు లోపల మీకు చాలా కోపం ఉంది అసలు ఇండిపెండెంట్ స్వతంత్రుడే ఇప్పుడు చూపెడతా ధర్మానికి కృష్ణదాస్ కి ఏ ఓటింగ్ లేదు వాడికి చెడ్డ పేరు ఉంది ఇంత రికార్డు నా ట్రాక్ రికార్డ్ ఎందుకు చెప్పాను ఇరవై నాలుగులో లో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే అలాగానే ఉన్నాయి నిక్షిప్తంగా ఉన్నాయి ఇండిపెండెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నాను ఇండిపెండెంట్ గానే నా పనిని ప్రారంభించాను ప్రజల్లో తిరుగుతున్నాను కార్యక్రమాలు చేస్తున్నాను ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్ లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను ఇరవై ఏడు వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్ లో ఇరవై ఎనిమిది నుంచి నా యుద్ధం ప్రారంభం అవుద్ది ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఇండిపెండెంట్ గా నా పోటీ ఉంటుంది పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు క్లారిటీ స్క్రిప్ట్ రెడీ లేట్ చేయండి ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటాము ఇంక రెండు ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ ను పెడతా అడిగి దమ్ముంటే గెలవమని అండి కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ ను పెడతా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడతాను నా టీం రచ్చ రచ్చ చేసేస్తాను ఇక్కడ గెలుపోవటంలు కాదు నాకు పబ్లిక్ లేరు ప్రజలు లేరు నా గౌరవం లేదని కదా కొట్టారు ఆ గౌరవం ప్రజల రానున్న ఎన్నికల్లో చూపెడతా కాదు బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు గారని ఇప్పుడే అర్థమైంది నాకు అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు బికాస్ పార్టీ నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు ఇచ్చిన తక్కువ మరి మీరే అన్ని కలిగారు కాబట్టి నా ఫ్యాక్ట్స్ మీకే చెప్పాను నేను క్లారిటీగా థ్యాంక్స్ ఫర్ దట్ కానీ ఇక్కడ నాకు ఒక ఇవాటి వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఒక పదిహేను రోజుల క్రితం నేను మాధురి గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద ఐ మీన్ బిగ్ బాస్ టాపిక్ మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే గిట్టన్ వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారండి అందులో ఏం లేదు కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను టీడీపీ నుంచి మీకు పిలుపు రావడం కొంతమంది నాకు చెప్పారు మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్ లో కలవాలి ఇలా ఉంది మీకు ఇక్కడ నుంచి పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు రెండు సార్ టీడీపీకి అన్నారు అలాగే జనసేన ఎవరో చెప్పారు ఇవన్నీ చెప్తే నాకేమనిపించింది అంటే చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను అంటే విమర్శించాను లోకేష్ గారిని విమర్శించాను ఇప్పుడు ఎలా పోగడాలి ఇదే నోరుతో పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పొగడమంటారు నాకు అది చేత కాదు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు నాకు ఎందుకు ఈ తలక నొప్పులు పాలిటిక్స్ లో నేను చేయలేను అదే దువాడ శ్రీనివాస్ అదే నా క్రెడిబిలిటీ ఎవడేమనుకోని నాకు అనవసరం ఇష్టానుసారం రూల్స్ పెడతారు తెలియనుడు ఏదో పెడతాడు నష్ట ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థ అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో మీరు లోకేష్ పొగిడేరేట పొగటమేట ఏ ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా మీ కో పొలిటీషియన్స్ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో కూటమి మెంబర్స్ ని తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్ళే ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా ఇంకోటి ఇంకోటి అయితే నేను మాట్లాడిన గానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగడారు అన్న మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు కాకపోతే పీపుల్ ఏంటంటే అదొకటే చూస్తున్నారు దానికి ముందేం జరిగింది అక్కడ ఆ ప్రోగ్రామ్ ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితే నేను కరెక్ట్ అని అన్నా అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ అవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు అది పెట్టి చూడండి నేను మీకు ఎలా మాట్లాడుతున్నారు దువ్వాడు శ్రీనివాస్ మాధురి అని చూపించారు కానీ మొత్తం ఇంటర్వ్యూ అంటే అసలు అర్థం అవుతుంది సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు వీళ్ళని మనకు అనిపిస్తుంది ఏంటి దారుణం కొట్టేస్తున్నాడు అని సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రేడ తాన్నాలి అనిపిస్తుంది ఇప్పుడు ఈ మూమెంట్ లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్ లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి అప్పుడేం చెప్పారు జగన్ అన్న ఎప్పుడు కాదని కానీ ఆయనకల్గానే ఇబ్బంది పెట్టలేను ఆయనకిప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు నా మాటని ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాడు నన్ను వదులుకోడు ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను ఆయన గెలాలి ఆయన ముఖ్యమంత్రి చేశారు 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 ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు వీళ్ళందరూ నేను సస్పెండ్ చేయమంటున్నారని అక్కడ ఒక మూడు నెలల ముందు నాకు చెప్పారు వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు అది ఏదో సెటిల్ చేసుకో కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అని అడ్వైస్ చేశారు అక్కడికి మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు సార్ ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాదిరి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా ఎందుకు నాకు ఇవన్నీ తెలియను ఏం జరుగుతుందో నాకు తెలియదు ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండి ఉంటే మా ఇంటి పంచాయతీ అసలు ఇవన్నీ జరిగి ఉండేవి కావు నాలుగు గోళ్ళ మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డామేజెస్ జరుగుతాయి ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు పాపం మూడు సార్లు చేశారు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను ఎప్పుడు అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్ నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో దగ్గర ఉంటాను బికాస్ ఏంటంటే పార్టీ వరకు ఓకే కార్యకర్తలకు సంబంధించి ఓకే కానీ ఇక్కడ భార్యని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి నేను పట్ల కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూసారు అంటే అసలు అదొక గ్రేట్ మ్యాన్ అది విచిత్రంగా పార్టీ ఎందుకు వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి నేను ఆయన విమర్శించాలి నేను విమర్శించగలనా వ్యక్తిత్వం క్యారెక్టర్ బాండింగ్ విమర్శిస్తే నేను మనిషినేనా నేను అసలు ఎలా విమర్శిస్తాను నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పోగొడతాను ఇది మనుషులు చేసే పనేనా మరి అందరు అదే చేస్తున్నారు నేను చేయినది దిస్ ఈస్ మై క్యారెక్టర్ క్యారెక్టర్ నేను పక్కకు తప్పుకోలేను అందుకే నా దమ్ము నా ధైర్యం నా పొగరు నా ఈగో ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుంది అంటే నా క్యారెక్టర్ నా పొగరు నా నిజాయితీయే నా పొగరు ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు ఇంత గట్టి మాట్లాడుతున్నా అచ్చెనాయుడి మీద మరి దమ్ము ఉంటే నా అవినీతి ఉంటే తీమనండి ఛాన్స్ కదా సరే నిజాయితీ మీద పోరాడే మీ మీద ఫైబ్రెంట్ గా మాట్లాడి మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ నేను ఎర్రనాయుడు ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా నీకు బట్టలు కూడా తీస్తాను ఎర్రనాయుడికి అన్నాను పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగ్ లో అన్నాను రికార్డెడ్ ఇవన్నీ రా నువ్వు దమ్ముంటి ప్రాంతానికి అన్నాను ఆ సీన్ ఎక్కడ కార్ మీద కూర్చొని ఐరన్ రాడ్ తిప్పు ఆలూరులోనే వాళ్ళ అలా బెదిరించకపోతే అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చింగ్లే మీ గెటప్ కి మీ బొట్టకి మీ డ్రెస్సింగ్ కి మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా నేను కాదని చాలా మంది చెప్తారు నేనే నిజమంటా క్లాస్ పెట్టుకోండి చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ చేసిన గానీ మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక ఆ పంచాయతీలో నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచ్లు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు అంటే చంపేస్తున్నారు ఇళ్లే అచ్చెన్నాయుడు వాళ్ళ తోటల్లోనూ ఒక తోటల్లో ఇంటికి ఇంటికెళ్ళి ఒకడికి ముగ్గురిని చంపేస్తున్నారు సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు ఇది వాళ్ళ చరిత్ర సర్పంచ్ గా పోటీ చేయడానికి వీల్లేదు ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు తొంభై నాలుగు ఐదులో

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్